హాయ్ ఎవ్రీవన్, నేనైతే వారానికి సరిపోయే దోశ పిండి, ఇడ్లీ పిండి అయితే తయారు చేసుకున్నాను. ఇది వారం రోజులు మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక పాత్ర తీసుకొని అందులో ఒక కప్పు మినపగుళ్ళు వేసి 2 కప్పుల జొన్నలు వేసుకోవాలి. జొన్నలు 2 కప్పులు వేసుకుంటే దోశలు అనేవి చాలా బాగా వస్తాయి. కొంచెం మెంతులు వేసి వాటిని కడిగేసి ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల ఇడ్లీ బియ్యం వేసుకోవాలి. 3 కప్పుల ఇడ్లీ బియ్యంతో ఇడ్లీలు సూపర్గా వస్తాయి. కొంచెం మెంతులు వేసి వాటిని మంచిగా కడిగేసి వాటిని కూడా ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. 8 గంటలు నానిన తర్వాత ఇడ్లీ బియ్యాన్ని దోశ జొన్నల్ని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం చేత్తో కలిపేసి వాటిని అయితే మూత పెట్టేసి నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. అలా వదిలేస్తే పిండి అనేది మంచిగా పొంగుతుంది. జొన్న పిండిని అయితే, జొన్న దోశ పిండిని అయితే ఖచ్చితంగా మట్టి పాత్రలో పెట్టుకోవాలి. ఎందుకంటే మట్టి పాత్రలో పెట్టుకుంటే ఎక్కువగా పులిసిపోకుండా మట్టి పాత్రకున్న చల్లదనంతో మనకు కావాల్సినంత మాత్రమే పిండి పులుస్తుంది. ఇలా ఉంటుంది ఉదయాన్నే చూస్తే పిండి మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కువ పుల్లగా అవ్వకుండా, ఎక్కువ ఇది లేకుండా చాలా బాగుంటుంది. నార్మల్ ఇడ్లీ పిండి అయితే ఎలా అయినా సరిపోతుంది. ఎలా పెట్టుకుంటే కూడా మనకు కావాల్సినంత పిండి తీసేసుకొని మిగతా వాటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజులైతే వాడుకోవచ్చు ఈజీగా. జొన్న పిండితో అయితే నేను jonna dosalu వేస్తున్నాను. ఇప్పుడు jonna dosalu, పొంగనాలు, ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు వీటితో. చాలా టేస్టీగా ఉంటాయి. ఏది చేసుకున్నా టేస్టీగానే ఉంటాయి జొన్నలతో. అండ్ వెయిట్ లాస్ కూడా. జొన్నలు తింటే చాలా హెల్త్ ప్రయోజనాలు కూడా ఉంటాయి మనకు. అందుకని జొన్నలతో ఏదో ఒకటి చేసుకోవాలి డేలో. జొన్న రొట్టె కానీ, జొన్నల దోశలు, పొంగనాలు, ఏదో ఒకటి మన రోజువారీ జీవితంలో జొన్నలను అయితే ఉపయోగించాలి. నాకు బోర్ రెగ్యులర్గా అయితే జొన్న రొట్టె చేసుకుంటాను. అలా బోర్ కొడితే మాత్రం దోశలు వేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఏ చట్నీతో తింటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తింపేసి ఒక 2 సెకండ్లు కాల్చుకుంటే సరిపోతుంది. jonna dosalu అనేవి రెడీ అయిపోతాయి. వీటిని ఏ చట్నీతో తిన్నా, దేనితో తిన్నా చాలా బాగుంటాయి. హెల్త్కి కూడా చాలా మంచి. ప్రజెంట్ డేస్లో అయితే జొన్నలు తినడం చాలా ఉపయోగకరం కూడా. డయాబెటీస్ ఉన్నా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఏదైనా కూడా దేనికోసమైనా కూడా జొన్నలను ఉపయోగించాలి. అందులో భాగంగా ఏదో ఒక రకంగా దోశలు, ఇడ్లీలు ఇలా డేలో ఏదో ఒక రకంగా అయితే జొన్నలను ఉపయోగించుకోవాలి. ఇవి చాలా ఉపయోగకరం. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.